వచ్చి మూడు పొలాలు తాళ్ళు కట్టి పంపించేశారు. దాని నుంచే దా- వచ్చి మ- మ- ప్రకాశం బ్యారేజ్ కొట్టుకెళ్ళిపోవడానికి వచ్చిందని అధికారంలో ఉన్న నాయకులు చెప్తున్నామంటే ఎంత సిగ్గుచేటు, అసలు నాకు అర్థం అవట్లే. అడ్మినిస్ట్రేషన్ ఏ రకమైన బ- బ- అడ్మినిస్ట్రేషన్ చేస్తారని ఆ? ఎవరు నవ్వుతారు. మూడు పొడవులు వచ్చి కట్టేసి, ఒక దానికి ఒక తాళ్ళు కట్టేసి పంపించి వదిలేసి అయింది. ఎంత సిల్లీగా ఉంటుంది, ఎంత సబ్స్టాండింగ్ ఉంది.
ఆరోపణలు కూడా వస్తున్నాయి. పార్టీ
ఆరోపణలకి ఆరోపణలకి అర్థం ఉండాలి కదా. ఆరోపణలు మాట్లాడే మీద అర్థం ఉండాలి కదా.
పడవల రంగులు కూడా కొంత.
రంగులు రంగులకి రంగులు రంగులు రంగులకి ఎవరైనా రంగులు వేసుకుంటారు. ఒకవేళ సపోజ్ ఇంతకు ముందు ఆ రంగు ఉన్న పడవ అనుకో, నాకు I don't know ఎవరు ఓనరో ఎవరో తెలియదు, వాడు అమ్మేసి కొడుకోకుండా అనుకో, మళ్ళీ రెండు మార్చానికి ఇంత డబ్బు వచ్చి వచ్చింది ఎందుకు పోనీ అదే అంటే ఏమన్నా నవ్వుతాడు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురు అరెస్ట్ చేశారు అన్నారు కదా, మరి చెప్తారు కదా వాళ్ళు వాస్తవాలు ఏంటనేది. దాంట్లో దాపరికం లేదు కదా. మరి ఇంకే అందులో ఇలాంటి ద- the- దౌర్భాగ్యమైన పరిస్థితుల్ని ఇలాంటి ద-